వాతావరణ పరిస్థితుల మార్పుల వల్ల తక్కువ నీటి వినియోగంతో సాగయ్యే పంటల ఆవశ్యకత పెరిగింది. ఈ జాబితాలో సిరిధాన్యాలు ముందు వరుసలో ఉంటున్నాయి. మెట్ట భూముల్లోనూ అతి తక్కువ నీటి తడులతో రైతులకు ఆదాయ సిరులు కురిపిస్తున్న కొర్రలు, అండుకొర్రలు, సామలు, ఊదలు, అరికెల సాగు తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల ఊపందుకుంటోంది. గుంటూరు జిల్లా నాదెండ్ల మండలం కనపర్రు గ్రామానికి చెందిన రైతు జాగర్లమూడి వెంకటేశ్వరరావు సిరిధాన్యాల సాగులో సాగుతూ సాటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఎకరం భూమిలో అండుకొర్రలు సాగు చేసి దాదాపు 10 క్వింటాళ్ల దిగుబడి సాధించారు.
నమస్తే అండి, నా పేరు జాగర్లమూడి వెంకటేశ్వరరావు. మాది కనపర్రు గ్రామం, నాదెండ్ల మండలం. వ్యవసాయ అనుభవం 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాం. ఏదైనా కొత్త రకం పంటలు వచ్చినప్పుడు పంటలు వేస్తూ ఉంటాం. అయితే మాకు కొంత పొలం కౌలు తీసుకొని నరసరావుపేట దగ్గరలో గ్రామంలోని ఎలమంద గ్రామంలోని 3 ఎకరాల కౌలు తీసుకొని చేయటం జరిగింది. మా స్వగ్రామంలోని మా కనపర్రు గ్రామంలో కూడా మా సొంత పొలంలో కూడా 1 ఎకరం వేసాను అండుకొర్రలు. rythunestham foundation వారి దగ్గర నుంచి విత్తనం సరఫరా తీసుకోవడం జరిగింది. మా సొంత గ్రామంలో అండుకొర్రలు ఎకరం వేసి తర్వాత మా మామూలు కొర్రలు 15 సెంట్లే వేయటం జరిగింది. ఆ రెండు హార్వెస్టింగ్ చేసాము. చేసిన తర్వాత మా మామూలు కొర్రల్లో 15 సెంట్లో 1 క్వింటాన్నర దిగుబడి వచ్చింది. అండుకొర్రలు వచ్చినప్పటికీ 10 క్వింటాల వరకు దిగుబడి వచ్చింది
ఎంతకి?
ఎకరంలో. ట్రాక్టర్తో దుక్కిపాటు చేసుకొని గొర్రెతో 2 సార్లు తోలాము. 2 సార్లు తోలిన తర్వాత విత్తనం ట్రాక్టర్తో ఎదబెట్టాము. ఎదబెట్టింది విత్తనం 2 అంగళాల లోతు వరకే ఉండాలి, ఇంకా ఎక్కువ లోతు రాకుండా 2 అంగళాల వరకే ఉండాలి. విత్తనం పై పైన పెడితే మొలక బాగా వస్తుంది. ఈ పొలంలో ఫస్ట్ క్రాపు కాటన్ వేసామండి. కాటన్ వేసిన తర్వాత దాదాపుగా 8 క్వింటాల దిగుబడి వచ్చింది. ఆ తర్వాత కాటన్ టైం అయిపోయిన తర్వాత దున్నేసాము. దున్నేసి తీసేసిన తర్వాత నీళ్లు కాలువ నీళ్ళు వస్తుంటే కాలువ నీళ్ళతోటి తడి పెట్టడం జరిగింది. తడి పెట్టిన తర్వాత 2 సార్లు గొర్రెదోలి ఈ అండుకొర్రలు అనేది తీసుకురావడం జరిగింది. rythunestham foundation నుంచి తీసుకొచ్చిన తర్వాత 2 సార్లు వ్యవసాయం చేసి విత్తనం ఎదబెట్టాము. విత్తనం ఎదబెట్టిన తర్వాత 5 రోజులకి 6 రోజులకి మొలక వస్తుంది. మొలకొచ్చిన తర్వాత ఇక మనం ఈ పంటలో మనం ఏ పురుగు మందు కానీ బలం మందు కానీ ఎలాంటి ఏమీ జరగలేదు. 90 నుంచి 100 రోజులలో పంట చేతికి వస్తుంది. అయితే సులువైన పంట అనిపించింది ఈ పంట కూడా. అయితే ఒక ఇరిగేషన్ తడి ఇవ్వగలిగినట్టే 10 క్వింటాలు ఖచ్చితంగా వచ్చేది. తడి లేనందువలన ఒక 6 క్వింటాల వరకు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అదే ఇరిగేషన్ ఇచ్చింది నేను వేరే చోట మాచేలోనే ఒక ఎకరం వేసాను. ఒక ఎకరం వేసి ఒక తడి ఇవ్వగలిగాను 40 రోజులప్పుడు. 40 రోజుల టైంలో ఇరిగేషన్ పడటం వల్ల కంకి బాగా వచ్చింది. అయితే గ్రోత్ కూడా 3.5 నుంచి 4 అడుగుల వరకు కూడా హైట్ వచ్చింది. 10 క్వింటాలు దిగుబడి వచ్చింది. ఎలాంటి పురుగు మందులు బలం మందులతో పని లేకుండా 90 నుంచి 100 రోజుల లోపల పంట చేతికి వస్తుందండి. అయితే తడి వేసిన తర్వాత వాతావరణాన్ని అనుకూలాన్ని బట్టి తడి కనుక అవకాశం ఉండి ఒక తడిగా బెట్టగా వస్తుంది అనుకుంటే ఒక తడి కనుక వేసుకోగలిగితే మంచి దిగుబడి తీయడానికి అవకాశం ఉంది. దీనికి వచ్చేటప్పటికి వేరే ఖర్చులు అంటూ రైతుకంటూ ఏమీ ఉండవు. ఒక కోత కూలి నూర్పిడి ఖర్చులు మాత్రం అవుతాయి. అది ఒక 6,000 దాకా అవడానికి అవకాశం ఉంది. 6,000 నుంచి 7,000 దాకా అట్లా. వరికోతలాగానే మన కొడవలతోటి కోయటం జరుగుతుంది. వేసి కుప్పలు వేసుకుంటూ వస్తుంటారు. మేడ మట్టి గడ్డలు వచ్చినా కూడా మట్టి గడ్డలను కూడా కొడవలతో రాలగొట్టేస్తారు. సో గడ్డి మట్టి అది రాళ్ళు కనుక రాకుండా శుభ్రంగా వచ్చేస్తుంది. తర్వాత దీన్ని కుప్పలుగా వేసి పండ్ల పండ్లగా వేసిన దాన్ని ట్రాక్టర్తో 4-5 రోజులు ఎండిన తర్వాత పరదాల మీద వేసి ట్రాక్టర్. ఇవి అండుకొర్రలు అండి. ఈ ఎకరంలో వచ్చిన పంట ఈ బస్తాలు మొత్తం అవేనండి. ఎకరంలో 10 క్వింటాలు దిగుబడి రావడం వల్ల మేమే ఆశ్చర్యపోయాం. చుట్టుపక్కల రైతులు కూడా వచ్చి చాలామంది చూడటం జరిగింది. ఇంత సన్నగింజ 10 క్వింటాలు వచ్చిందంటే ఆశ్చర్యపడ్డారు. ఈ పెట్టుబడి లేని పైరు కాబట్టి 10 మంది కూడా వేసుకోవడానికి కూడా ముందుకు రావడం జరుగుతూ ఉంది. అడుగుతున్నారు గ్రామంలో రైతులు కానీ, బయట నుంచి వచ్చిన చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన రైతులు కానీ అడుగుతున్నారు, దాని విధానం ఏంటి, ఎట్లా పండించాలి ఏంటి అని అడుగుతున్నారు. దాని జరిగింది చెప్తా ఉన్నాం. పురుగు మందుతో పని లేకుండా, అసలు ఒక్క స్ప్రేయింగ్ కూడా లేకుండా, బలం మందు అనేది గుప్పెడు కూడా వేయకుండా పంట జరిగింది. అయితే ఒక తడి మాత్రం ఇవ్వడం జరిగిందనమాట. పంట వేసిన 40 రోజులప్పుడు ఒక తడి, 30 రోజుల నుంచి 40 రోజులప్పుడు ఒక తడి కనుక ఇవ్వగలిగితే అదే వర్షాకాలంలో అయితే తడి కూడా అవసరం లేదు. ఇది ఎండాకాలం కాబట్టి ఒక తడి ఇచ్చాం, ఇరిగేషన్ ఇచ్చాం. ఇరిగేషన్ ఇచ్చిన తర్వాత గ్రోత్ బాగా ఉంది. కంకి కూడా బలంగా బాగా వచ్చింది పొడవు. ఈ పైరు హైట్ వచ్చేటప్పటికి 3 నుంచి 4 అడుగుల వరకు హైట్ కూడా పెరగడం జరిగింది. పంట నూర్పిడి కూడా జరిగిపోయింది. నూర్పిడి జరిగిన తర్వాత ఈ 10 క్వింటాల దిగుబడి సుమారుగా, అంటే కాటా వేయలేదు ఇంకా, 10 క్వింటాల ఈ మూటలన్నీ కూడా ఇది విత్తనాలు కనపడతా ఉన్నాయి. ఇంత సన్నగింజ నూర్పిడి ఎంత చేసాం, జల్లెడ కూడా వేసాం, బాగానే వచ్చింది. మళ్ళీ ఇంకా నెక్స్ట్ సీజన్లో కూడా మళ్ళీ ఇంకా కొంత పంట వేయాలనే ఆలోచనలో ఉన్నాను. ఈ అండుకొర్రలు అనేది కొత్త ఏమి కాదు, కానీ పెద్దవాళ్ళు, గ్రామంలోని పెద్దవాళ్ళు పంట చూసిన తర్వాత ఇది ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం మేము పంట చూడటం జరిగింది. ఒకళ్ళొకళ్ళు చెప్పుకుంటూ ఆ రోజుల్లో ఈ ధాన్యాన్ని రైస్ కింద వాడుకునేవాళ్ళు. అయితే ఈ వాడటం వల్ల గ్యాస్ ట్రబుల్ కానీ, షుగర్ జబ్బులు ఉండేవాళ్ళు కానీ, మోకాళ్ళ నొప్పులు ఉండేవాళ్ళు కానీ ఈ కంట్రోల్ బాగా అవుతున్నాయి. మనిషి హుషారుగా ఉంటాడు అని చెప్పడం జరుగుతుంది. జబ్బుల్ని రానికుండా కంట్రోల్ చేస్తున్నాయి. ఈ పండించిన తర్వాత నాకు చాలా తృప్తి కలిగింది. ఈ పంట దిగుబడి కానీ, విత్తన క్వాలిటీ కానీ అంతా కూడా బాగా నచ్చింది. ఈ నాతో పాటు చూసిన రైతులు కూడా ఈ పంట గురించి చాలా ముందుకు వస్తున్నారు. లాభం అనేది నాకు ఒక్కడికే కాకుండా వినియోగదారులు కూడా వినియోగించుకొని ఆరోగ్యపరంగా మంచి ఆరోగ్యాన్ని పొందుతారని జనం కూడా చెప్పుకోవటం జరుగుతుంది.